అంతకుముందు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, అప్పుల పాలు చేశారని మాట్లాడారు. నేను ఒక్కటే మిమ్మల్ని అడుగుతున్నా, మీరంతా కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదా, మీకు కూడా ఆర్థికవేత్తలు ఉన్నారు కదా, మీ అందరూ కూడా ఒకసారి చర్చకు రండి, మేము వస్తామని చెప్పి ఎన్నోసార్లు మాట్లాడి మళ్ళీ సవాల్ చేస్తున్నాం. 5 సంవత్సరాలలో అంత సంక్షేమం ఇచ్చి కరోనా లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కేవలం 3,26,000 కోట్లు మాత్రమే ఆ ప్రభుత్వంలో అప్పు చేసింది అన్నటువంటిది అన్ని రికార్డ్స్ కూడా on record of assembly, assembly రికార్డుతో సహా ప్రతి దాంట్లో కూడా వచ్చింది. కానీ అప్పుడు ఎన్నికలలో లబ్ధి పొందడం కోసం ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు, 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు చేసేశారు, వడ్డీలే అంతా ఇది అన్నటువంటి హంగామా చేసినట్టు ఈ వ్యక్తులు ఈ రోజు సంక్షేమం ఇవ్వకుండా రాష్ట్రాన్ని నిర్వీర్యం చేస్తూ ఇప్పుడు ఈ 18 నెలల్లోనే 2,78,000 కోట్లు అప్పులు చేస్తూ ప్రతి మంగళవారం 5,000 కోట్లు, 10,000 కోట్లు అని చెప్పుకుంటూ ఎక్సైజ్తో సహా అన్నింటినీ కూడా తాకట్టు పెట్టి రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్నీ కూడా నిర్వీర్యం చేస్తూ అప్పుల పాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఏది చేసినా ప్రజలకు, రాష్ట్రానికి ఆస్తి క్రియేట్ అయ్యేది. ఒక పక్కన స్కూల్ డెవలప్ చేసినా, మరొక పక్క హాస్పిటల్స్ డెవలప్ చేసినా, మరొక పక్క పేదవాళ్ళకు పట్టాలు ఇచ్చినా, పేదవాళ్ళకి పక్క గృహాలు ఇచ్చినా, ఏం చేసినా ఆస్తి డెవలప్ అయ్యేది. ఈ రోజు పర్మనెంట్ ఆస్తులు అన్నటువంటిది ఏది డెవలప్ చేయకుండా 2,70,000 కోట్లు ఎందుకు అప్పు చేసేసారు మీరు? మీరే అప్పు పాలు చేసింది గత ప్రభుత్వమా అన్నటువంటిది ఒకసారి మిమ్మల్ని గట్టిగా ఆలోచన చేయమంటున్నా, ప్రజలు కూడా ఆలోచన చేయమంటున్నా. గతంలో అంత సంక్షేమం ఇచ్చిన, అంత అభివృద్ధి చేసిన రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేయలేదు. అప్పుల పాలు చేస్తున్నటువంటిది ఇప్పటి కూటమి ప్రభుత్వం. ఇప్పటి చంద్రబాబు నాయుడు గారు, జనసేన, బీజేపీ కలిసి పోటీ చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు.